రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి ఐఎఫ్టియు మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం అన్ని ఐసీడీఎస్ ఆఫీసుల దగ్గర కార్యక్రమాలు సెంటర్ని క్లోజ్ చేసి అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు అందరూ తన విధులను షట్డౌన్ చేసి రోడ్ల మీదకి ఎక్కి నిరవధిక చేస్తా ఉన్నారు. మన సరస్సులు చేరుకున్నది ఎక్కడా కూడా ఏ అంగన్వాడీ వర్కరు, హెల్పర్, మినీ వర్కరు ఎవరు కూడా రోడ్లు వచ్చి కూర్చోవాలని నిరుత్సాహం ఎవరికి లేదు. ఎన్ని రోజులైనా సరే పోరాడి స్పష్టమైన హామీ సీఎం గారు ఇచ్చేంత వరకు మనం ఇదే విధంగా కూర్చున్నాం, జీతం కూడా మనకేం అవసరం లేదు అని జీతాన్ని సైతం వదులుకొని ఈరోజు రోడ్డెక్కినటువంటి అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లందరికీ కూడా, మినీ వర్కర్లందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. కానీ ఈ కార్యక్రమానికి మన వర్కర్లు
ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలిపేదానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. చాలా బాధగా ఉంది. ఈ అరాచకమైన ప్రభుత్వం మహిళలను కూడా చూడకుండా ఇలాగా రోడ్లపైకి వచ్చి, అలాగే ఇట్లా రోడ్ల పైన కూర్చొని ఇంత పెద్ద రాయచోట్లో శాంతియుతంగా గాంధీ మార్గంలో నిరసన తెలియజేసేదానికి ఒక 3 సెంట్లు స్థలం ఇచ్చేదానికి కూడా ఈ దౌర్భాగ్యమైన ప్రభుత్వానికి కనికరం లేదా అని అడుగుతున్నా. ఎక్కడైనా కూడా భారతదేశంలో శాంతియుతంగా పౌరులకు వాళ్ళ యొక్క డిమాండ్లను పరిష్కరించుకునేదానికి ముఖ్యంగా ఈ ప్రభుత్వం గత 4.5 సంవత్సరాల ముందు ఎన్నో వాగ్దానాలు చేసింది. ఆ వాగ్దానాల్లో ముఖ్యమైన వాగ్దానం ఈరోజు కార్యక్రమాన్ని చేపడుతున్నారు కదా, ఆ 10 వాగ్దానాలు ఆయన ఇచ్చిన దానిలో ఇదే ముఖ్యమైనది. లక్షల కుటుంబాలు ఇలాగ రోడ్లపైకి తెచ్చేదానికి ఈ ప్రభుత్వమే కారణం. ముఖ్యంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ అంగన్వాడీ వర్కర్ల ఓట్ల కోసం ఒక హామీ ఇచ్చింది. అది ఏంటంటే, ప్రభుత్వంలోకి వస్తానంటే తప్పకుండా తల్లి లాంటి టీచర్లు అయితేనేం, ఆయాలు అయితేనేం, ప్రతి ఒక్క గ్రామాల్లో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు చాలీ చాలని జీతాలు ఇస్తే కూడా పల్లెల్లో, ఇళ్లల్లో అమ్మలెట్లా వాళ్ళ బిడ్డలకు అన్నం పెడతారో అదేవిధంగా ఆ గ్రామాల్లో ఉన్న పేద పిల్లలకు ఒక తల్లిలాగా ఆలనా పాలన చూసుకుంటూ పొద్దున్న నుంచి మధ్యాహ్నం సాయంత్రం వరకు వాళ్ళ బాగోగులు చూసుకుంటూ అన్నం పెట్టే తల్లుల్లాంటి మీకు ఈ దయనీయమైన పరిస్థితి వచ్చిన దానికి చాలా బాధాకరంగా ఉందని తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా అలాంటి పరిస్థితులు మన సోదరులు ఉన్నారు, సోదరి సోదరులు ఉన్నారు. ఈరోజు పని లేకుండా దర్పంగా కుర్చీల్లో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని బతికే వాళ్ళకు లక్షల్లో జీతాలు ఉన్నాయి. పసిపిల్లలకు తల్లులుగా ఆలనా పాలన చూసుకుంటా ఉండే మీలాంటి వాళ్ళందరినీ రోడ్ల మీదకి తెచ్చుకొని ఈ దయనీయమైన పరిస్థితికి కారణం ఈ ప్రభుత్వం అని తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్రతి తల్లి కంట్లో వచ్చే ఆ కన్నీరు ఈ ప్రభుత్వానికి కనికరిస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. అలాగే మీ ఉసురు తగిలితే తప్పకుండా ఈ ప్రభుత్వం నాశనం అయిపోతుంది. ఇన్ని లక్షలాది మంది తల్లుల్లో ఇలాగ రోడ్లపైకి తెచ్చిన ఈ నాయకులకు ఆ దేవుడు ఇప్పటికైనా క్షమించి వాళ్ళ మనసును మార్చి తప్పకుండా మీ యొక్క డిమాండ్లపై తప్పకుండా మంచి నిర్ణయం తీసుకోవాలని ఆ భగవంతుణ్ణి నేను ప్రార్థిస్తున్నా. ముఖ్యంగా ఒకటే చెప్తున్నాం, ఈరోజు ప్రభుత్వాల్లో ఎన్నో వేల మంది లేబర్ అనేది ఉంటుంది. వాళ్ళు పని చేసే కష్టానికి వాళ్ళు పొందే ప్రభుత్వాలు ఇచ్చే గౌరవం అది. పని చూస్తే పెద్దది, వాళ్ళు ఇస్తున్న గౌరవం చిన్నది. ముందు కాలంలో పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ బియ్యం ధాన్య రేట్లు, గ్యాస్ సిలిండర్ ధర, డీజిల్ పెట్రోల్ ధరలు అవి తక్కువగా ఉన్నాయి కాబట్టి ఆ రోజు ప్రతి ఒక్కరూ మన కుటుంబాలను మనం పోషించుకునే పరిస్థితి ఉండేది. ఈ రోజు మన బిడ్డలను మనము స్కూళ్ళల్లో చదివించుకోవాలా, వాళ్ళ బట్టల ఖర్చు అయితేనేమి, ట్రాన్స్పోర్టేషన్ అయితేనేమి ఈ ప్రభుత్వాలు పెంచడంతోనే అవి వేలల్లోని గ్రామాల్లో కానీ చెత్త వేసుకునే కార్మికులకు మీకంటే ఎక్కువ జీతం వస్తుంది.
వాళ్లకు రోజుకు ఒక ఇంటికాడికి పోయి, ఒక షాప్ దగ్గరికి పోయి ఒక పొరక తీసుకొని ఆ ఇల్లు శుభ్రం చేస్తే కూడా ఒక్కొక్కరు 100 రూపాయలు ఇచ్చినా అది అదనంగా 3000 రూపాయలు నెలకు అవుతుంది. మీకు పేరుకు మాత్రం టీచర్లు ఆయాలని ఉద్యోగం పెట్టి ఒక రూముకు పెట్టి ఇంకా కావాలంటే ఆ ఫింగర్ ప్రింట్లు వేయమంటాడు. మళ్ళా సాయంత్రం పోయేటప్పుడు కావాలంటే మళ్ళీ ఒక గూగుల్ ట్యాగ్ చేసి ఫోటో పెట్టేయమని అట్లా నిర్ణయాలు చేసేదానికి ముందున్నారు. కానీ మన ప్రజలు ఎవరైతే ముఖ్యమంత్రికి ఒక తల్లులుగా ఒక బిడ్డలుగా చూసుకునే తత్వం ఉండాలి. అంతేగాని మనం గద్దెనెక్కేదానికి అనవసరమైన హామీలు, పనికిమాలిన హామీలు ఇచ్చేసి పనికొచ్చే వాళ్లకు జీతాలు తగ్గియడం. ఎవరు వందలుగా వేల మంది ఉంటారు చూడండి, వాళ్ళకు మాత్రం జీతాలు పెంచేస్తారు. లక్షలుగా ఉండే కుటుంబాలలో ఉండే మీలాంటి వాళ్ళకు మాత్రం తగ్గించి ఇచ్చే జీతాలు. తప్పకుండా ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరం చెల్లిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు ఈ వ్యవస్థలన్నీ అభివృద్ధి చెందినాయి. ఈ అంగన్వాడీ వ్యవస్థ అనేది ఏంటంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం చాలా వెనుకబడింది. ఈ 30-40 సంవత్సరాల నుంచే మన భారతదేశం ఎంతో అభివృద్ధిగా పయనిస్తా ఉంది. ఇవన్నీ లేని కాలంలో కూడా పల్లెల్లో ఎవరున్నారంటే అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ ఆయాలే ఉన్నారు. నా వయసు 42 సంవత్సరాలు. మా తండ్రి గారు 85లో ఎమ్మెల్యే అయితే ఈ రోజు వరకు కూడా ఇక్కడ ఉండే ఈ మండలాల్లో చాలా కుటుంబాలతో మాకు చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. మా హయాంలోనే కొన్ని వందలాది ఆయా పోస్టులు, టీచర్ పోస్టులు మా చేతి గుండే మేము ఇప్పించినాం. కాబట్టి రకాల నేను నడుస్తానని తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఇంత దౌర్భాగ్యంగా ఎక్కడైనా కలెక్టరేట్ ముందర ఒక విశాలమైన స్థలాలు ఉన్నాయి, ఎక్కడైనా కూడా లోపల ఉన్నాయి. రోడ్ల పైకి చూస్తున్నాం, నిన్న కోడూరులో కూడా అంతే, లోపల ఉంటే బయటకు పోమన్నారు. ప్రతి ఒక్క ఊర్లో ఇలాగనే చేస్తాను కాబట్టి దీని మీద అయితే ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉంది. కార్మిక సంఘాలు అయితేనేం, రాజకీయ పక్షాలు అయితేనేం అందరూ ఏకతాటి పైకి రావాలి. పత్రికా విలేకరులు కూడా ఇక్కడే ఉన్నారు. ఇన్ని వేల మంది తల్లుల యొక్క కడుపు మంటను ఇప్పుడైనా అర్థం చేసుకొని ఈ జగన్ ఒక కమిటీ వేసి తప్పకుండా ఈ అన్ని తీర్చాలని కోరుకుంటున్నాను. లేని పక్షంలో రాబోయే కాలంలో తప్పకుండా రాబోయే నాయకత్వాల దగ్గర దృష్టికి కూడా మేము తీసుకొని పోతాం. ఈ డిమాండ్లు ఎవరైతే పరిష్కరించగలుగుతారో వాళ్ళే నిజమైన నాయకులు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. అలాంటి పెద్ద సమస్య ఏంటంటే ఈ అంగన్వాడీ సిస్టమ్. ఈ సిస్టమ్ ఏంటంటే ఒక బలహీన వర్గాలకు చెందిన కుటుంబాలకు చేయూతనిస్తాండే ఏ వ్యవస్థ అయితే అదే ఈ అంగన్వాడీ వ్యవస్థ. ఈ వ్యవస్థను నిర్వీర్యం చేస్తే తప్పకుండా ఆ పాపాన్ని మూటగట్టుకుని ఈ ప్రభుత్వం తప్పకుండా పతనమవుతుందని నేను తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన ఈ సోదరి మనులందరికీ తప్పకుండా మీ వెంట నేను ఉంటానని తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ సువర్ణ అవకాశం నాకు దక్కింది. తప్పకుండా ఒక పూట మీతో కలిసి భోంచేసే భాగ్యం నాకు దక్కిందని తెలియజేసుకుంటూ, ఈ రోజు మీ అందరూ కడుపు నింపినందుకు, ఆ భగవంతుడు నాకు ఈ శక్తిని ఇచ్చినందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.